మా దగ్గర లేకపోతే వేరే అన్న ఇక్కడ పక్కన ఇగో ఈ కార్లో ఆ అన్న అయితే 200 ఇచ్చిండు. అంటే పడుకోవడం తొందరనే పడుకున్నాడు.
ఇగో నేను చెప్తా, నేను చెప్తా. వండి మా చిన్నోడు అసలు ఏడుస్తాడు అనుకున్నా, పైగా డ్యాన్స్ చేస్తూ స్నానం చేశాడు వణుకుతూ, తెలుసా ఎంత మంచిగా
అప్పుడు నేను నా మ్యారేజ్ అయిన తర్వాత నేను మళ్ళీ వస్తా అని చెప్పేసి అనుకున్నా. మ్యారేజ్ అయిన చాలా రోజులు అవుతుంది ఇప్పటికి. ఆల్మోస్ట్ ఈ మార్చ్ వస్తే 3 మంత్స్ 3 ఇయర్స్ అవుతుంది.
చేస్తామని తాగు పేరు తెలియదు అందుకే చెప్తున్నా.
ఓకే, తెలియకపోతే చెప్పు. మా అత్తగారి ఊరు, మా అత్తగారి రాష్ట్రమా? మీ అత్తకున్నది రాష్ట్రం అంటారు కావచ్చు. ఇదిగోండి ఆడతాను చూడండి, ఆంధ్రప్రదేశ్ అమ్మాయి.
మాదే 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 మాదే.
ఇప్పుడే మేము తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్తాను. ఇదిగోండి ఇక్కడ రోడ్డు ఉన్నది. హలో గాయ్స్, అందరికీ నమస్తే అండ్ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. మేము ఫ్యామిలీ అంతా కలిసి అయితే శ్రీశైలం వెళ్తున్నాం. మా బుడ్డిగాడు ఆల్రెడీ లేచిండు, పొద్దుగానే 4:30కే రెడీ అయిండు.
రెడీ కూడా అయిపోయాడు.
మా బుజ్జి నేను అందరం అంటే మా బుజ్జి నేను మా చిన్నోడు మేము వెళ్తున్నాం. మాతో పాటు మా ఫ్రెండ్ వాళ్ళు అంటే మా సాహుమామ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ. మా చిన్నోడికి పొద్దు పొద్దుగానే చూపించు.
ఓట్స్ పొద్దున్నే ఓట్స్ చేస్తాను, బాక్స్ పెట్టాను. అది కూడా ఓట్స్ ఎందుకు అంత మాటలు తీసుకెళ్తానంటే బయటికి అరుగుతుంది తొందరగా అని ఇదే చేశాను. దీంట్లో బనానా మిక్స్ చేసి పెడతాను.
మా చిన్నోడికి అది మార్నింగ్ ఇప్పుడు వెళ్తుంటే తినడానికి, ఆఫ్టర్నూన్కి బనానా తింటాడు. మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంటికి వచ్చేస్తాం. మా బుడ్డిగాడు చూడండి, వాడు పొద్దుగానే లేచి ఆడుకుంటాడు.
దేవుడి దగ్గర ఎంత యాక్టివ్గా ఉన్నాడు తెలుసా నా కొడుకు పొద్దు పొద్దున్నే.
హాయ్ చెప్పు, హాయ్ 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 హాయ్. అసలు మా చిన్నోడు ఇంత పొద్దుగాల లేస్తాడని అనుకోలేదు, ఎందుకంటే చలికాలం కదా, అందులో నిద్ర సరిపోదేమో అనుకున్నా. అంటే పడుకోవడం తొందరనే పడుకున్నాడు.
ఇగో నేను చెప్తా, నేను చెప్తా. వండి మా చిన్నోడు అసలు ఏడుస్తాడు అనుకున్నా, పైగా డ్యాన్స్ చేస్తూ స్నానం చేశాడు వణుకుతూ, తెలుసా ఎంత మంచిగా చేశాడు డ్యాన్స్. మళ్ళీ ఎగురుతానే ఉన్నాడు, ఓ పక్కేమో కొద్దిగా వణుకుతా ఉన్నాడు, ఎగురుతా ఉన్నాడు.
వాడికి మేము రెడీ అయితే తెలిసిపోద్ది అన్నట్టు, అంటే నన్ను బయటికి తీసుకెళ్తానని చెప్పేసి వాడికి ఆల్రెడీ తెలిసిపోద్ది. ఎప్పుడైనా నేను ఫ్రెష్ అప్ అయినా కూడా డ్యాన్స్ చేస్తాడు అన్నట్టు, నాకంటే ముందే పోయి డోర్ దగ్గర నిలబడతాడు, బయటికి తీసుకుపోతా అని చెప్పేసి. అట్లే మేము రెడీ అయినాం.
డైకి
ఇక వాడు లేచి తొందర తొందర స్నానం చేసి, స్నానం చేయించింది మా బుజ్జి. స్నానం చేస్తా అంటే వాడు మంచిగా కోఆపరేట్ చేసిండు అన్నట్టు. అంటే డైలీ కొంచెం అంతో ఎంతో ఏడ్చేటోడు, కానీ ఇవాళ అసలు ఏడవలేదు, మంచిగా డ్యాన్స్ చేసుకుంటా స్నానం చేసిండు. గిర్ర గిర్ర ఇల్లంతా తిరుగుతాండు కదా. డై
పెట్టే, నాకు పెట్టే, బొట్టు పెట్టు.
బొట్టు పెట్టు. అది నాకు కూడా
దీంతో బొట్టు పెడతారని కూడా తెలుసు మా బుడ్డోడికి.
టైం 5 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతాం. ఇప్పుడు బయలుదేరి ఆడికి వెళ్ళేసరికి అంటే 5 అవర్స్ చూపిస్తుంది. ఆడికి వెళ్ళేసరికి మేబీ 10 అవుతుంది కావచ్చు. పెళ్ళికి ముందు 1 మంత్ ముందు అయితే వెళ్ళాను నేను శ్రీశైలం. అది కూడా వ్లాగ్ ఉంటుంది ఆల్రెడీ. అంటే ఫ్రెండ్స్ తోటి వెళ్ళిన. అప్పుడు వెళ్ళినప్పుడు నేను నా మ్యారేజ్ అయిన తర్వాత నేను మళ్ళీ వస్తా అని చెప్పేసి అనుకున్నా. మ్యారేజ్ అయిన చాలా రోజులు అవుతుంది ఇప్పటికి. ఆల్మోస్ట్ ఈ మార్చ్ వస్తే 3 మంత్స్ 3 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు వెళ్తున్నాం, అంటే ఇక డిసెంబర్లో వెళ్తున్నాం లాస్ట్కి. అది కూడా మా చిన్నోడితో వెళ్తున్నాం. మ్యారేజ్ అయిన తర్వాత వెళ్దాం అనుకున్నాం, కుదరలేదు. ఫైనల్గా ఇప్పుడైతే వెళ్తాను. అప్పుడు అనుకున్నది ఇప్పుడు వెళ్తున్నాం. తిరుపతికి వెళ్ళినాం, తిరుపతికి వెళ్ళి వచ్చి ఇప్పుడు శ్రీశైలం వెళ్తున్నాం. మార్నింగ్ 5కి స్టార్ట్ అయినాం కదా, ఇప్పుడు ప్రజెంట్ అయితే వెళ్తూ ఉంటే అయితే ఇక్కడ దిండి రివర్ దగ్గర అయితే ఉన్నాం. కొంచెం లైట్గా వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు బయలుదేరి మేము 2 అవర్స్ అవుతుంది అనుకుంటా. 7:30 5:30కి బయలుదేరినాం. 5కి అనుకున్నాం కానీ 5:30 అయింది, 7:30 అవుతుంది ఇప్పుడు. అరే లక్కీ హాయ్ చెప్పరా. వచ్చాక
అదే ఇందాక ఇప్పుడు వాటర్ చూసారు కదా, దాన్ని దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత టిఫిన్ చేద్దామని తాగాం. పేరు తెలియదు అందుకే చెప్తున్నా.
ఓకే, తెలియకపోతే చెప్పు.
ఇక్కడ టిఫిన్ చేద్దామని అయితే ఆగాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అవ్వాలి.
బటర్ఫ్లై ఫుడ్ విలేజ్ అంట.
ఆగు ఆగు, బటర్ఫ్లై ఫుడ్ విలేజ్ అంట. హాజీపూర్ అని రాసింది, అదేమన్నా ఊరు పేరేమో ఒకవేళ.
ఇది కర్రీ ఇట్లా కావచ్చు. టిఫిన్కి పూరి ఇడ్లీ అయితే చెప్పినాం. ఒక ఇడ్లీ మా చిన్నోడికి, పూరి ఏమో మాకు, అండ్ దాంతోపాటు పెసరట్టు కూడా చెప్పినాం. టేస్ట్ బాగానే ఉంది. పూరి అయితే టేస్ట్ చేసినాం, టేస్ట్ బాగానే ఉంది. వస్తుంటే మధ్యలో ఇక్కడ ఒకటి వ్యూ పాయింట్ ఉంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యూ పాయింట్ ఉంది. ఇప్పుడు ఇది చూద్దామని చెప్పేసి ఆగినాం. మ్యాటర్ ఏంటంటే ఇక్కడికి వచ్చినాక ఫోన్ పే అంటే ఫోన్ క్యాష్ పట్టుకొని రాలేదు, డైరెక్ట్ అక్కడ శ్రీశైలం తీసుకుందాం అనుకున్నాం. మధ్యలో ఇది కనిపించేసరికి ఇక్కడ ఆగినాం. ఇక్కడ సిగ్నల్స్ లేవు, ఓన్లీ క్యాష్ ఏనంట. మా దగ్గర లేకపోతే వేరే అన్న ఇక్కడ పక్కన ఇగో ఈ కార్లో ఆ అన్న అయితే 200 ఇచ్చిండు. అంటే సిగ్నల్ వచ్చినాక శ్రీశైలమే వెళ్తున్నారు వాళ్ళు కూడా, మేము శ్రీశైలమే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మేము అన్నకైతే 200 రూపీస్ ఫోన్పే చేసేస్తాం. ఇప్పుడైతే ఆ వ్యూ పాయింట్ చూసేసి వస్తా, చూద్దాం ఎట్లుంటుందో. లోపలికి అయితే వెళ్తున్నాం, దారి ఉన్నది, కార్ అయితే వెళ్తుంది, కార్ వెళ్ళేటట్టుగా దారి అవుతుంది. అంటే మట్టి రోడ్డు ఉంది, చూపిస్తా ఇవన్నీ మట్టి రోడ్డు ఉంది. ఇలా లోపలికి అయితే ఉన్నది. లాస్ట్ టైం వచ్చినప్పుడు పోదాం అనుకున్నాం కానీ కుదరలేదు, అప్పటికి లేట్ అయిపోయింది, పోలేదు. ఇప్పుడు వెళ్తున్నాం. ఈ అన్న ఇప్పుడు మా ముందు పోయే కార్ అన్ని 200 అయితే ఇచ్చిండు. Thank you.
వచ్చినాం వ్యూ పాయింట్ దగ్గరికి. కార్ అయితే ఇక్కడ దాకే వచ్చింది, లోపలికి అక్కడ ఉంది, అక్కడికి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి వ్యూ పాయింట్ మీకు కూడా చూపిస్తా.
నేనైతే శ్రీశైలం రావడం కూడా ఇదే ఫస్ట్ టైం నాకు ఊహ తెలిసిన తర్వాత అయితే. అయ్యా బుజ్జి, నువ్వు ఆల్రెడీ చూసావు కదా? అయ్యా ఇది చూడు, అసలు ఇలా కనిపించుంటే ఇంకా బాలే ఉందును.
ఈ చెట్లు ఉండేసరికి కనబడతలేదు, ఇది ఎక్కువ కనబడుతుంది.
చెట్లు ఉన్నాయి కదా అందుకు. అసలు నిజంగా పొగలా ఉంది కదా, ఆ పొగలా లేకపోతే ఇంకా బాగుండేమో.
అమ్మ
ఏ కానీ వీడియోలో చూడు మంచిగా పడుతుంది బుజ్జి. మీలో ఎంతమంది ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చారు ఈ ప్లేస్కి కామెంట్ చేయండి మర్చిపోకుండా. మొత్తం ఇదేనా?
కొండ
ఇటు మంచిగా అనిపిస్తుంది వ్యూ
అక్కడ ఉన్న ఆడేదో ఊరు లెక్క ఉన్న చిన్నగా.
అక్కడ.
మనకు ఇట్లా కనబడేసరికి ఇట్లా అనిపిస్తాం కానీ తక్కువ దూరంలో ఉన్నది అనుకుంటున్నా మరి.
అదో నిజమే బుజ్జి, ఇల్లులు కనిపిస్తున్నాయి ఇందులో. జూమ్ చేస్తున్నా చూడండి, అక్కడ చిన్న ఊర్లా అనిపిస్తుంది. ఏంటి చిన్నయ్య? కేకా డాడీ కేక్. నేనైతే ఇలాంటి ప్లేస్ చూడటం ఫస్ట్ టైం ఇలా. మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు ఆ లొకేషన్ చూడటం, తర్వాత ఇది. అసలు ఏమన్నా ఉందా? ఇదైతే హైలైట్.
శ్రీశైలం డ్యామ్ దగ్గరికి అయితే వచ్చిన ఇప్పుడే. ఇదిగోండి ఇక్కడ ఆగి వ్యూస్ చూడొచ్చు.
ఇంకా వాటర్ ఉంటుందా మామూలుగా అయితే?
ఇంకా ఫుల్ వాటర్ వస్తాయి
అంటే అక్కడ నుంచి రావడం బాగా స్పీడ్ వస్తాయా అని.
ఇక్కడ వరకు వాటర్ చిమ్ముతాయి
ఇక్కడ వరకు? అవునా?
వర్షాకాలంలో. అవన్నీ ఓపెన్ చేస్తాయి, తడుస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళు.
అవునా? రోడ్డు చూడు, అటు అటు దేనికి వెళ్తారో ఆ రోడ్డు.
ఇప్పుడు మనం పోయేది అటే,
ఇప్పుడు ఇలా వెళ్తాం రోడ్డు వెడల్పు పై
కిందది కాదు పైన వైట్ది. వర్షాకాలం అయితే మంచిగా ఉంటుంది కానీ ఇప్పుడు జస్ట్ అలా కొన్ని వాటర్ పోతున్నాయి,
ఎండినట్టు అనిపిస్తుంది చుట్టూ అయితే, కానీ బాగుంది.
కొన్ని వాటర్ పోతున్నాయి అట్లా. ఇప్పుడే మేము తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్తాను. ఇదిగోండి ఇక్కడ రోడ్డు ఉన్నది. మా అత్తగారి ఊరు, మా అత్తగారి రాష్ట్రమా? మీ అత్తకున్నది రాష్ట్రం అంటారు కావచ్చు. ఇదిగోండి ఆడుతాను చూడండి, ఆంధ్రప్రదేశ్ అమ్మాయి.
మాదే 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 మాదే.
ఇప్పుడు సాక్షి గణపతి ఆ దేవస్థానం అంటే ఆలయం దగ్గరికి అయితే వచ్చినాం. ఇదిగోండి అలా దేవుణ్ణి దర్శనం చేసుకొని, అంటే మా చిన్నోడు పడుకున్నాడు, మా బుజ్జి అందుకే కారులోనే ఉన్నది. అలా దేవుని దర్శనం చేసుకొని మళ్ళీ ఈ నుంచి శ్రీశైలం స్టార్ట్ అవుతాం. అంటే ఇక పక్కనే దగ్గరనే కదా శ్రీశైలం. ఫస్ట్ అయితే దేవుణ్ణి ఇక్కడ గణపయ్యను దర్శనం చేసుకొని వెళ్తా. టెంపుల్లో ఇక్కడ గణపయ్యను అయితే దర్శనం చేసుకున్నాం.
దర్శనం చేసుకొని ఇప్పుడు మళ్ళీ శ్రీశైలం టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని రావాలి. శ్రీశైలంకి ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం. ఇదిగోండి, బా ఎండ మాత్రం మామూలుగా లేదు. ఈ ఎండలోనే ఇప్పుడు హాఫ్ కిలోమీటర్ ఉంది టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. అక్కడికి వెళ్ళేసి ఆ టికెట్ తీసుకొని స్పెషల్ దర్శనం టికెట్ తీసుకుంటాం. ఎందుకంటే మా చిన్నోడు ఉన్నాడు కదా, వాడు పడుకున్నాడు. ఆ టికెట్ తీసుకొని ఆ స్పెషల్ దర్శనం నుంచి ఇంతకుముందు వస్తుంటే అడిగినాము ఒక స్వామికి, అడిగితే స్పెషల్ దర్శనానికి అయితేనేమో హాఫ్ అన్ అవర్ పడుతుంది, అదే నార్మల్గా ఫ్రీగా అయితేనేమో 1 hour 1.5 hour అవుతుందని చెప్పేసి అన్నారు. సో వీడిని ఎత్తుకొని అట్లనే ఉండాలంటే అవ్వదు, లైన్లో అంతసేపు నిలబడాలంటే అవ్వదు. అందుకే స్పెషల్ దర్శనం తీసుకొని టికెట్ దర్శనం చేసుకొని బయటకు వస్తాం. అండ్ బయటకు వచ్చినాక మళ్ళీ వీడియో తీస్తా, ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసి లోపలికి పోవడానికి ఆడ మొబైల్ సబ్మిట్ చేసి వెళ్ళిపోవాలి. ఇంకా అన్నప్రసాదం చేస్తారు కదా, ఒకవేళ ఛాన్స్ ఉంటే అక్కడికి వెళ్తాం. జస్ట్ ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాం. బయటకు వచ్చి లడ్డు ప్రసాదం అయితే తీసుకున్నాం. తర్వాత అన్నప్రసాదానికి అయితే వెళ్తాం. అన్నప్రసాదానికి అయితే వచ్చినాం. అన్నప్రసాదం తినేసి వెళ్ళిపోతాం. మా బుడ్డిగాడుకు పైన ఎక్కిపోకున్నాడు. ఇప్పుడు అన్నప్రసాదానికి వెళ్తున్నాము. పబ్లిక్ అయితే మంచిగానే ఉన్నారు. తినేసి ప్రసాదం తినేసి బయలుదేరుతాం.
మా చిన్నోడికైతే ఏం తినిపించలే మార్నింగ్ నుంచి. మేమైతే టిఫిన్ చేసాం కానీ వాడు ఇడ్లీ తినిపించినా తినలేదు. ఓట్స్ తినిపిస్తే కొంచెం వామిటింగ్ చేసుకున్నాడు. ఇప్పుడు వాడికి తినిపించాలి. వాడు తింటే కానీ నాకు మనసు రాదనమాట. మా చిన్నోడు కూడా అమ్ము అంటాడేమో ఏదైనా వింటే. నవ్వుతున్నాడు చూడు వాడు. నీళ్ళంటే పట్టి పప్పు నాన్న, పప్పు. ఇప్పుడు ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తున్నారు ఇద్దరు? వద్దు నాన్న, ఏ వద్దు వద్దు. మాకు దర్శనం అయిపోయింది. అన్నప్రసాదం తినేసి మేము కొంచెం సేపు అక్కడి నుంచి అదే గుడి దగ్గర నుంచి కార్ దగ్గరికి నడుచుకుంటూ వచ్చి ఇప్పుడైతే ఇక్కడ నేను మ్యాంగో అండ్ ఉసిరికాయలు అలాగే రేగికాయలు తీసుకుందామని అయితే వచ్చాను. చూడండి, ఎప్పటి నుంచి అనుకుంటున్నాను నేను ఈ చిన్న ఉసిరికాయలు తిని నేను కొన్ని సంవత్సరాలు అవుతుంది. భీమవరంలో ఉండగా తిన్నాను, మళ్ళీ ఇప్పుడు చూసా. నేను ఎప్పుడు చూడు ఈ ఉసిరికాయలు తినాలి తినాలి తినాలని. మా చెల్లి వచ్చింది మస్కట్ నుంచి, భీమవరం వెళ్ళింది. అక్కడి నుంచి తీసుకురమ్మని చెప్పాను, కానీ అది అటు నుంచి అటు తిరుపతి వెళ్ళి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంది అనమాట. సో నా కోరిక కోసమైనా ఇక్కడికి వచ్చినట్టు అనిపించింది, ఈ ఉసిరికాయలు తినే కోరిక కోసం. ఇవి ఎంతమ్మా?
డబ్బా 50 రూపాయలు నాన్న.
అమ్మ చిన్నగా ఉన్నాయి, ఎంత మంచిగా అనిపిస్తున్నాయో ఇవి చూస్తుంటే. మామిడికాయలు ఇది ఎలక్కాయ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది తింటే. వినాయక చవితి అప్పుడే చూస్తాం అసలు. నేనైతే భీమవరంలో ఉన్నప్పుడు ఎక్కువ అప్పుడే చూసేదాన్ని, తినేవాళ్ళం అనమాట. మా బుజ్జి ఇప్పుడు దీన్ని పగలగొట్టిస్తారేమో అడుగు, పగలగొడితే కనుక తీసుకురా అనేసి అన్నారు. పగలగొడతా అన్నారు. 20 రూపీస్కి ఇస్తా అన్నారు ఒకటి. ఇది పగలగొట్టివ్వండి అమ్మ ఒకటి. ఎలక్కాయ ఇలాగా పగలగొట్టించి దీంట్లో ఉప్పు కారం వేయించాను. ఇంకా తర్వాత వచ్చేసి నాకు ఇష్టమైన ఉసిరికాయలు అన్నమాట. అమ్మ అయితే నా కోసం ఇవి వేరి మరీ ఇచ్చారు, మంచిగా చూసి ఇచ్చారు. ఇది ఒకటి తీసుకుంటున్నాను. మా బుజ్జి తెమ్మన్న ఎలక్కాయ తిని చెప్పు బుజ్జి.
ఇట్లేం కదా తిను డైరెక్ట్.
తిను. మామూలుగా అయితే చిత కొడతారు, మంచిగా చిత కొట్టి తింటారు. బాగుందా?
కారం కారం బగరగా ఉన్న, బగరగా పుల్లగా ఉన్నది.
పులుపుగా?
నార్మల్గా అయితే మొత్తం
మిక్స్ మొత్తం చిత కొడతారు, దాన్ని దంచుతారు మొత్తం.
నోరుకు పడుతుంది,
తడుస్తుంది అది. ఒగరితో ఎక్కువ తింటే చుట్టుకుపోతుంది చూడాలి.
నోరంతా అతుకుతానుంది కదా.
అది ఒగరు కదా బుజ్జి. వద్దా?
శ్రీశైలం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. తిరిగి మళ్ళీ ఇంటికి అయితే వెళ్తాను. వచ్చినాం, దర్శనం చేసుకున్నాం, అన్నదానం అన్నప్రసాదం తిన్నాం.
పైది కొంచెం కొంచెం నువ్వు టేస్ట్
తర్వాత మళ్ళీ చిన్న చిన్న షాపింగ్, అంటే మా పిల్లలకి ఏమంటారు వాటిని, బొమ్మలు కొనిచ్చినాం.
ఆ.
మళ్ళీ రిటర్న్ వెళ్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 4:15 అవుతుంది. ఇంటికి పోయేసరికి 10 అవుతుంది. సో ఈ వన్ డే వ్లాగ్ అయితే ఇది. ఇంకా ఇక ఇంటికి వెళ్ళే దారిలో ఏముండదు, ఇక డైరెక్ట్ ఇంటికి వెళ్ళడమే. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే మరి. బాయ్ బాయ్, thank you అందరికీ. ఇంకో వ్లాగ్లో కలుసుకుందాం. అందరికీ నమస్తే.